నమస్కారం. నిన్నటి నుంచి అనకాపల్లి నూకాలమ్మ జాతర స్టార్ట్ అయింది. ఈరోజు కొత్త అమావాస్య. సతీ సమేతంగా అలాగే మన జన సైనికులకి, ఎమ్మెల్యే గారి తాలూకా అందరినీ కలిసి ఈ నూకాలమ్మ గారి దర్శనం చేసుకోవాలని తల్లి ఆశీర్వాదం తీసుకుని మీ ముందుకు వచ్చాను. ఈ నూకాలమ్మ జాతరని పవన్ కళ్యాణ్ గారు ఒక జాతీయ రాష్ట్ర పండగగా మారుస్తాను. ఇది ఉత్తరాంధ్రకో అనకాపల్లికో చెందింది కాదు. అక్కడ హైదరాబాద్లో ఎలాగైతే జాతరలు జరుగుతాయో అలాగే కూడా మనకి ఒక జాతర రాష్ట్ర స్థాయిలో జరగాలి. అనకాపల్లి నూకాలమ్మది రాష్ట్ర స్థాయి పండుగ చేస్తానని ఆయన ఎన్నికల ముందు వాగ్దానం చేయడం జరిగింది. ఎన్నికల అనంతరం ఇక్కడ కొణతాల రామకృష్ణ గారు గెలిచిన తర్వాత, అక్కడ పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచిన తర్వాత, గెలిచిన రిజల్ట్స్ వచ్చిన వెంటనే వచ్చి అనకాపల్లి నూకాలమ్మ గారిని దర్శించుకొని తల్లికి ఇచ్చిన మొక్కు తీర్చుకున్నారు ఆయన. ఈ రాష్ట్ర పండగగా ఈ అనకాపల్లి నూకాలమ్మ జాతర జరిగింది. ఇప్పుడు ఇలా ఎలాగైతే పెద్దమ్మ తల్లి జాతరలో నెక్స్ట్ మా సమ్మక్క సారక్క జాతరలు జరుగుతుంటాయో తెలంగాణలో, అలాగే మన రాష్ట్రంలో ఇది జరిగేటట్టుగా పవన్ కళ్యాణ్ గారు చర్య తీసుకున్నందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ నూకాలమ్మ తల్లి ఆశీర్వాదం ఆయనకు ఉండాలని, రాష్ట్ర ప్రజలకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.